మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షించబడతారు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగుతుంది. శ్రోతలు గమనించండి, అష్షూరు వచ్చి యూదాను బెదిరించింది. అప్పుడు నాయకులు దేవుని వైపు తిరిగి ఉంటే ఎంతో బాగుండేది. కాని వారు అలా చేయలేదు. తమ రాజకీయ నైపుణ్యం మీద ఆధారపడ్డారు. రాయబారులు సాహసించారు. ఈజిప్టును సహాయం కోరారు. కాని ఈజిప్టు వారికి ఎట్టి సహాయము చేయలేదు. ఈజిప్టు కేవలం ఒక నీడలాంటిది అయిపోయింది. ఈజిప్టు కూలి పడిపోయే గోడలాగా ఉంది. పగిలిన మట్టి కుండలాగా అయిపోయింది. ఈజిప్టేమీ దేవుడు కాదే, వారు బలహీనులైన మనుషులే. ప్రియ శ్రోతలు, మానవ మాత్రులను సహాయమడిగే కంటే దేవుణ్ణి శరణుజొచ్చి వేడుకుంటే మంచిది. ఆయన ప్రార్థనలకు సత్వరంగా జవాబిచ్చే దేవుడు. దేవుని నడుపుదల, దేవుని శుద్ధి, ఫలవంతమైన దేవుని సహాయ సహకారాలు మనకు ఎంతో అవసరం. దేవుని విజయమే మన విజయం. మన పాట విజయగీతిక. ఈజిప్టు రథాశ్వములు దేవుని రథాలతో సాటికావు. ఇప్పుడు ఈ అధ్యాయంలోని వివరాలు వినండి. దక్షిణ రాజ్యం యూదా. యెషయా ప్రవచనం ప్రకారం యూదావారు అష్షూరుకు వ్యతిరేకంగా పోరాడడానికి ఈజిప్టును సాయం కోరే ఉద్దేశ్యం మానుకున్నారు. ఉత్తరదేశమైన ఇశ్రాయేలు ప్రవక్త మాటలను ఖాతరు చేయక అష్షూరుకు చెరగొని పోబడడం జరిగింది. ఉత్తర రాజ్యం చేసిన తప్పు తాము చేయకుండా జాగ్రత్తపడి యూదావారు మేలు పొందారు. మొదటి వచనం, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడగకుండానే ఆలోచన చేస్తారు, నా ఆత్మ నియమించని సంధి చేసుకుంటారు. యూదావారలారా, మీరు ఈజిప్టు సాయం కోరవద్దు, దానివల్ల మీకు ఎట్టి ప్రయోజనమూ ఉండదు. 7వ వచనం, ఈజిప్టు వలని సహాయము పనికి మాలినది, నిష్ప్రయోజనమైనది. అందుచేతను ఏమీ చెయ్యనేరక ఊరుకుండే గప్పాల మారి అని దానికి పేరు పెడుతున్నాను. మీరేమీ చెయ్యవద్దు, ఊరుకోండి, నమ్ముకోండి, రక్షించబడండి, బలమొందండి. 18వ వచనం, కావున మీ యందు దయచూపాలనే యెహోవా ఆలస్యం చేస్తున్నాడు, మిమ్మును కరుణించాలనే ఆయన నిలువబడి ఉన్నాడు.
తొందరపడవద్దు. యేసు ప్రభువు ఎప్పుడు వస్తాడు? ఇప్పుడా, ఇంకాసేపటికా? ఆయన వచ్చే తేదీ ఏమిటి అని అడగవద్దు. కనిపెట్టి చూడండి. హడావిడి పడవద్దు. ఆయన వస్తాడు. తన వారిని తీసుకువెడతాడు. నీవైతే విశ్వాసంతో కనిపెట్టాలి. అప్పుడు నీకు నూతన బలం ప్రాప్తిస్తుంది. దేవుణ్ణి నీవు త్వరపరచకూడదు. ఆయన నిత్యత్వంలో ఉన్న దేవుడు. తన నిర్ణయం ప్రకారం సమస్తమూ నిర్వహిస్తాడు. నిశ్చింతగా ఉండిపో. విశ్వాసంతో కనిపెట్టాలి. అదే దేవుడు నీ నుండి కోరుతున్నది. దేవుడు అష్షూరు వారి సంగతి చూచుకుంటాడు. యూదావారలారా, కంగారు పడకండి. నా నోటి మాట విచారణ చెయ్యండి. ఈజిప్టు నీడలో ఫరో సహాయంతో మీరేమీ సహాయము నొందలేరు. ఈజిప్టు సాయం కావాలా? సిగ్గు సిగ్గు. దక్షిణ దేశంలో క్రూరమృగాలున్నాయి, జాగ్రత్త. అన్యజనుల మాయాదర్శనాలను నమ్మకండి. వారి బలాత్కారాన్ని, కృత్రిమాన్ని పసికట్టండి. ఈ వాక్యాన్నే నమ్ముకోండి. వారు కుండలాగా ముక్కలు చెక్కలైపోతారు. గుర్రాలెక్కి పారిపోదామనుకుంటున్నారా? యెహోవాయే న్యాయము తీర్చే దేవుడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకునేవారు ధన్యులు. 21వ వచనం, మీరు కుడి ఎడమలకు తిరిగినా వెనుక నుండి ఒక శబ్దము మీకు వినపడుతుంది, ఇదే త్రోవ, దీనిలో నడవండి. యూదావారలారా, మీకు మంచి రోజులొస్తాయి, కనిపెట్టి చూడండి. 31 నుండి 33వ వచనం వరకు, యెహోవా దండముతో అష్షూరును కొట్టగా అది ఆయన స్వరము విని భీతి నొందుతుంది. యెహోవా అష్షూరు మీద పడవేసే నియామక దండము వలని ప్రతి దెబ్బ తంబుర సితారాల నాదముతో పడుతుంది. ఆయన తన బాహువును వాని మీద ఆడిస్తూ యుద్ధం చేస్తాడు. పూర్వము నుండి తోపెతు సిద్ధపరచబడి ఉన్నది. అది మొలెకు దేవతకు సిద్ధపరచబడి ఉన్నది. లోతుగాను విశాలముగాను ఆయన దానిని చేసి ఉన్నాడు. అది అగ్ని విస్తార కాష్టములను కలిగి ఉన్నది. గంధక ప్రవాహము వలె యెహోవా ఊపిరి దానిని రగులబెడుతుంది. ప్రియశ్రోతలు, యెషయా ప్రవచనాలు వింటున్నారా? మహాశ్రమల కాలము దృష్ట్యా అష్షూరే దేవుణ్ణి వ్యతిరేకించే కడపటి శత్రువు. తోపెతు అంటే ఏమిటనుకున్నారు? హిన్నోము కుమారుని పేరట దానిని తోపెతు లోయ అంటారు. అక్కడ హేయమైన విగ్రహారాధన జరుగుతుంది. చిన్న పిల్లలను స్థానిక దేవతలకు నరబలులిస్తారు. అదొక భయానకమైన అగ్ని సరస్సు.
ఈ వాక్యంలో పేర్కొనబడిన రాజు అంటే మృగము, అబద్ధ ప్రవక్త. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 10వ వచనం, వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడ్డాడు. అక్కడ ఆ క్రూర మృగము, అబద్ధ ప్రవక్త ఉన్నారు. ప్రియశ్రోతలు, ఈ 31వ అధ్యాయంలో ప్రవక్త దేవుని ప్రజలను హెచ్చరిస్తున్నాడు. యెరూషలేమును కాపాడగలవాడు యెహోవాయే. ఆయన వైపు చూడండి. ఇశ్రాయేలు చేసే తప్పు మీరు చేయకండి. ఇశ్రాయేలు పెడదోవ పడతారు. వారు అంత్యక్రీస్తు చేతుల్లోకి పడిపోతారు. గనుక యూదావారలారా, అప్రమత్తంగా ఉండండి, మోసపోకండి. దేవుడు మీకుండగా మీరు ఎందుకు అటు ఇటు చూస్తారు అంటూ ప్రవక్త వారిని మందలిస్తున్నాడు. శ్రోతలు, ఇప్పుడు మనం యెషయా 31వ అధ్యాయంలోకి వస్తున్నాము. మొదటి వచనం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్యపెట్టకుండా సహాయము కోసము ఈజిప్టుకు వెళుతూ గుర్రాలను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములని, రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించే వారికి శ్రమ. కష్టదశలో ఎవరు మనకు సాయం చేస్తారు? వారా వీరా అని అడ్డమైన వారినందరినీ బతిమాలుకోవడం అవివేకం. మానవ మాత్రులు చేయగల సహాయం పరిమితం. దేవుడే మనము నమ్ముకోదగిన సహాయకుడు. అందుకే గేయకారుడు కీర్తనలు 27వ వచనంలో అన్నాడు, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడతాము. ఈజిప్టు ఈ లోకానికి అర్థవంతమైన సంకేతం. ఈ రోజున ఎందరో లోకం వైపు చూస్తున్నారు, సహాయాన్ని అభ్యర్థిస్తున్నారు, లోకం మీద పూర్తిగా ఆధారపడుతున్నారు. ఇశ్రాయేలు చేసిన గొప్ప తప్పు ఇదే. వారు దేవుని వైపు చూడలేదు, ఈజిప్టు వైపు చూచి మోసపోయారు. లోకంలో మనకు సహాయం చేయగల వారెవరూ లేరు. మనకు దేవుడుండగా భౌతిక ఆర్థిక వనరులపై ఆధారపడడం కేవలం అల్పవిశ్వాసం. అది ప్రమాదం. ఆయనే బుద్ధిమంతుడు, మాట తప్పనివాడు. దుష్టుల ఇంటి మీద, కీడు చేసేవారికి తోడ్పడే వారి మీద ఆయన కఠిన చర్య తీసుకుంటాడు. ఈజిప్టు వారు మనుష్యులే. ఈజిప్టేమీ దేవుడు కాదు. వారి గుర్రాలేమన్నా ఆత్మన? అవి మాంసమయములే. యెహోవా చెయ్యి చాపాడు అంటే మీ సహాయకుడు జోగుతాడు. సహాయము పొందేవారు పడిపోతారు. జాగ్రత్త.
వారందరూ కూడి నాశనమవుతారు. యెహోవా యుద్ధము చేయడానికి సీయోను పర్వతము మీదికి దాని కొండ మీదికి దిగివస్తాడు. తప్పించటానికి గొర్రెల కాపరుల సమూహము కూడి వస్తుంది. సింహం, కొదమ సింహం వారి శబ్దానికి భయపడదు, వారి కేకకు అధైర్యపడదు. తనకు దొరికిన దానిమీద గర్జిస్తుంది. అలాగే సైన్యాధిపతి యెహోవా దిగివస్తాడు. 5వ వచనం, పక్షులు ఎగురుతూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి అయిన యెహోవా యెరూషలేమును కాపాడతాడు. దానిని కాపాడుతూ విడిపిస్తూ ఉంటాడు. దానికి హాని చేయక తప్పిస్తూ ఉంటాడు. హిజ్కియా కాలంలో దేవుడు యెరూషలేము పట్టణాన్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు. అష్షూరు వారు యెరూషలేమును జయించలేరు అని దేవుని వాగ్దానం, ప్రవచనం. ఇశ్రాయేలీయులారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేశారో ఆయన వైపు తిరగండి. మీకు మీరు పాపము కలుగ చేసుకుని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహాలను ఆ దినమున మీలో ప్రతివాడు పారేస్తాడు. 8వ వచనం, నరునిది కాని ఖడ్గము వలన అష్షూరీయులు కూలుతారు, మనుష్యునిది కాని కత్తి పాలవుతారు. ఖడ్గము ఎదుటి నుండి వారు పారిపోతారు. యూదావారలారా, శత్రువును పారద్రోలడానికి మీకు శక్తి చాలదు. ఆ పని ప్రభువే చేస్తాడు. నిశ్చింతగా ఉండండి. అష్షూరు వారి సంగతి దేవుడు తానే చూసుకుంటాడు. యెరూషలేము ప్రభువు వైపే చూడాలి, మానవ మాత్రుల వైపు చూడకూడదు. ఇది యెహోవా వాక్కు, దీనికి తిరుగులేదు. ప్రియశ్రోతలు, ఈ అధ్యాయాన్ని అనగా 31వ అధ్యాయాన్ని మీరు 2-3 సార్లైనా చదవండి. విశ్వాసులకు ఎంతో నిరీక్షణ గొలిపే అధ్యాయం ఇది. ఇప్పుడు 32వ అధ్యాయంలోకి రండి. దేవుడు యూదా నాయకులను గురించి మాట్లాడుతున్నాడు. నాయకత్వపు లక్షణాలు ఎలా ఉండాలో యెహోవా ప్రవక్త ద్వారా పలికిస్తున్నాడు. మరో మాట, మనకందరికీ ఏకైక నాయకుడు, మాదిరి నాయకుడు యేసే. నాయకుడు రాయివలే కదలని వాడై స్థిరంగా ఉండాలి. ప్రజలకు క్షేమము, భద్రత, సర్వసమృద్ధి సమకూర్చేవాడై ఉండాలి. నాయకుడు నదిలాంటివాడై ఉండాలి. నదీ ప్రవాహంలాగా పురోభివృద్ధికి ప్రజలను నడిపించాలి. రాయిలాంటి స్థైర్యం, నదిలాంటి ఉత్సాహశక్తి నాయకునికి ఉండవలసిన లక్షణాలు. రాయిలాంటి విశ్వసనీయత, నదిలాంటి ఫలభరిత సేవ గల నాయకులు ఈ రోజున మనకు కావాలి. యెషయా కాలంలో దుర్మార్గులు, దౌర్జన్యపరులు, అవినీతిపరులు కొందరు జాతికి అపకీర్తి కలిగించిన వారున్నారు.
ఆధ్యాత్మికంగా యూదాజాతి నిర్వీర్యమైపోయింది. ఎవరి చెవులు, కన్నులు, హృదయాలు తెరుచుకొని ఉన్నాయో వారిని యెషయా ప్రవచనాలు కదిలించాయి. వారిలో గొప్ప సంచలనం కలిగింది. వారు ఈ ప్రవచన సత్యాలను ఇతరులతో పంచుకున్నారు. ఆధ్యాత్మిక విలువలను కోల్పోయి నీరసించి క్షీణించిపోయిన యూదాజాతిని యెషయా ప్రవచనాలు జాగరితం చేశాయి. యూదా రాజ్యంలో స్త్రీలు తమ విధులను మరిచిపోయారు. కుటుంబంలో ఒక తల్లిగా, భార్యగా స్త్రీ నిర్వహించవలసిన పాత్ర ఎంతో ఉంది. వీరి నిర్లక్ష్య వైఖరికి దేవుడు ఎంతో కోపగించాడు. వారి మీద తీర్పును ప్రకటించాడు. దేవుడు రాబోయే తన రాజ్యంలో సమాధానం నెలకొని ఉంటుందని చెప్తున్నాడు. దేవుని నీతి లేనిదే శాంతి సమాధానాలు ఉండవు. యేసుక్రీస్తే మనకు నీతిరాజు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 1 నుండి 3 వచనం వరకు మెల్కీసెదెకు షాలేము రాజు, అతడు దేవుని కుమారునికి పోలిక, నీతిరాజు, సమాధానరాజు. దేవునికి స్తోత్రం. ప్రియ శ్రోతలారా, ఈ 32వ అధ్యాయంలో రాబోయే రాజు, రాబోయే శ్రమలు, రాబోయే ఆత్మ అనే మూడు విధాల ప్రవచనాలు మనం వినబోతున్నాము. మెస్సియా వంటి రాజు మరొకరు లేరు. కాని ఈయన తన విశ్వాసులకు మాదిరిగా పరిపాలిస్తాడు. యేసును ఎవరూ అనుకరించలేరు, గాని విశ్వాసులు క్రీస్తుతో పాలివారు. క్రైస్తవ నాయకులు ఈ సత్యం గ్రహించాలి. మొదటి వచనం ఆలకించండి. రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేస్తాడు. అధికారులు న్యాయమును బట్టి ఏలుతారు. మనుష్యుడు గాలికి మరుగైన చోటువలే, గాలివానకు చాటైన చోటువలే ఉంటాడు. ఎండిన చోట నీళ్ల కాలువల వలె, అలసట పుట్టించే దేశమున గొప్ప బండ నీడవలె ఉంటుంది. చూచేవారి కన్నులు మందముగా ఉండవు, వినేవారి చెవులు ఆలకిస్తాయి. శ్రోతలు, రాబోయే రాజ్యం, రాబోయే రాజు ఎవరనుకున్నారు? రాజు రారాజు యేసుక్రీస్తే. రాజ్యం వెయ్యేండ్ల పరిపాలన. అది శాంతి రాజ్యం, సమాధాన రాజ్యం. అది నీతి రాజ్యం, శ్రేయోరాజ్యం. ఆయన రక్షకుడైన రాజు. ఆయన యుగయుగముల శిల. ఆయనే మనకు కాపుదల. ఆయన నీడలో మనం సురక్షితంగా ఉంటాము. మనకు శాశ్వత క్షేమము, భద్రత ఉంటాయి. మనకు ఆయనే ఆశ్రయం. మనం దాక్కునే చోటు ఆయనే.
యెషయా 26 అధ్యాయం 4వ వచనం, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. 1 కొరింథీ 13వ అధ్యాయం 12వ వచనం, ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూస్తున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూస్తాము. పూర్తిగా ఎరుగబడిన ప్రకారము అప్పుడు మనము పూర్తిగా ఎరిగిన వారమై ఉంటాము. ఈ రోజున ఈ లోకంలో నైతిక విలువలు అంతరించిపోయాయి. రారాజు రాబోతున్నాడు. అప్పుడు ఆయన రాజ్యంలో ఉన్నత నైతిక ప్రమాణాలు ప్రవర్తిల్లుతాయి. ఆ రోజున చెంచలుల మనస్సు జ్ఞానమును గ్రహిస్తుంది, నత్తినాలుకలు స్పష్టంగా మాట్లాడతాయి. 5వ వచనం, మూఢుడు ఇక ఘనుడని ఎంచబడడు, కపటి ఉదారుడు అనబడడు. లాజరు ధనవంతుని కథ మీకు జ్ఞాపకముందా? తన భోజనపు బల్లమీది నుండి పడే రొట్టె తుంపులిచ్చి లాజరును తానే పోషించినట్లు ప్రగల్భాలు చెప్పుకున్నట్లు ఉంది నేటి దాతల ఆత్మస్థుతి. హృదయపూర్వకంగా సరదాగా పాపం చేసేవారి తరం వచ్చింది. నిరుపేదల న్యాయవాదన అరణ్య రోదన. ఘనకార్యాలు చేస్తారు, వాటిని బట్టి నిలుస్తారు. ఆ రోజున వేషధారులకు శ్రమ. 9వ వచనం, సుఖాసక్తి గల స్త్రీలారా, లేచి నా మాట వినండి. నిశ్చింతగానున్న కుమార్తెలారా, నా మాట వినండి. స్త్రీలు తమకేమీ పట్టనట్లు నిర్లక్ష్యంగా బతుకుతున్నారా? జాగ్రత్త, మేల్కొనండి. క్రైస్తవ మహిళాలోకానికి హెచ్చరిక. దేవుని రాజ్యవ్యాప్తిలో మీ పాత్ర ఎంతో ఉంది. సుఖాసక్తి గల కన్యలారా, నిర్విచారిణులారా, పశ్చాత్తప్తులు కండి. గోనె పట్టలు కట్టుకోండి, గుండెలు బాదుకొని ఏడవండి. చూడండి, రమ్యమైన పొలం, ఫలభరితమైన ద్రాక్షవల్లులేమైపోయాయో చూడండి. ఆనందపురములో ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పలు, బలురక్కసి చెట్లు పెరిగాయి. పైనుండి మనమీద ఆత్మ కుమ్మరించబడే వరకు నగరి, జనసమూహములు గల పట్టణం విడువబడుతుంది. కొండ, కాపరుల గోపురము ఎల్లకాలము గుహలుగా ఉండిపోతాయి. అవి అడవిగాడిదలకు ఇష్టమైన చోట్లుగా, మందలు మేసే భూమిగా ఉంటాయి. అరణ్యము ఫలభరితమైన భూమిగా, ఫలభరితమైన భూమి వృక్షవనమై ఉంటాయి. క్రీస్తు పరిపాలనలో దేవుని ఆత్మ కుమ్మరించబడుతుంది. యోవేలు 2వ అధ్యాయం 28, 29 వచనాలు. నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. నా కుమారులు కుమార్తెలు ప్రవచనాలు చెబుతారు.
మీ ముసలివారు కలలు కంటారు, మీ యువకులు దర్శనాలు చూస్తారు. ఆ దినాలలో నేను పనివారి మీద, పనికత్తెల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఈ ప్రవచనం రాబోయే వెయ్యేండ్ల పాలనకు చెందింది. పెంతెకోస్తు ప్రసంగంలో పేతురు యోవేలు ప్రవచనాన్ని పునరుద్ఘాటించాడు. ఇది భవిష్యత్తులో నెరవేరవలసి ఉంది. ఆకాశమందు భూమియందు మహత్కార్యములను అనగా రక్తమును, అగ్నిని, ధూమస్తంభములను కనబరుస్తాను. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోవిహీనుడవుతాడు, చంద్రుడు రక్తవర్ణుడవుతాడు. ఆ రోజున వృద్ధులు కలలు కంటారు, యువకులు దర్శనాలు చూస్తారు. అదే రాబోయే స్వర్ణయుగం, ప్రభువు వెయ్యేండ్ల పరిపాలనా కాలం. అరణ్యంలో న్యాయం, నీతి, సమాధానం, నిమ్మళం, నిబ్బరం. సమస్త జలముల యొద్ద విత్తనములు చల్లుతూ ఎద్దులను గాడిదలను తిరుగనిచ్చే మీరు ధన్యులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.